Hello all, welcome back to Science Feeds. T G Cpget twenty twenty five phase one web options ఇవాళ సెప్టెంబర్ ట్వంటీ సెకండ్కి స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి మనకు అప్డేట్ వచ్చింది కదా. సో మరి సిపిగెట్ సైట్లో అప్డేట్ చేశారా, వెబ్ ఆప్షన్ పెట్టుకునే అప్డేట్ వచ్చిందా? సో ఒకవేళ వస్తే ఇక్కడ చూపిస్తుంది మనకి, ఒకసారి చూపిస్తున్నా ఒక్క నిమిషము. సో ఇదిగో ఇక్కడ apply for online certificate verification ఉంది కదా. సో ఇక్కడ మనకి కింద చూపిస్తుంది, కింద మనకు login for first phase web options అని ఇట్లా చూపిస్తుంది. సో రాలేదు ఇక్కడ, ఇక్కడైతే వాళ్ళు అప్డేట్ చేయలేదు. మరి ఏ టైం వరకు అంటే ఇవాళ ఏ టైం వరకు వెబ్ ఆప్షన్ స్టార్ట్ అవ్వచ్చు అని అంటే మ్యాక్సిమం టెన్ తర్వాత ఎలెవెన్కి అయితే వెబ్ ఆప్షన్ ఆప్షన్ అయితే వస్తుంది. ఈవినింగ్ లేదా ఆఫ్టర్నూన్ టైం అట్లా అయితే లేట్ అయితే చేయరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి. మ్యాక్సిమం మార్నింగ్ ఎలెవెన్కి వస్తుంది. అండ్ ఇక్కడ ముఖ్యమైన విషయం చెప్పేది ఏంటంటే, వన్స్ ఇక్కడ సైట్లో వీళ్ళు వెబ్ ఆప్షన్ అప్డేట్ చేయగానే నేను లైవ్ వీడియో చేస్తా. లైవ్లో మీరు మీ మొబైల్లోనే వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి ప్రాసెస్ మొత్తం కూడా మీకు లైవ్లో చూపిస్తా. సో అది చూసిన తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుందరు కానీ, సో మిస్టేక్స్ చేయకండి, మిస్టేక్స్ చేసి సబ్మిట్ చేయకండి. అంటే ఎడిట్ ఆప్షన్ ఉంటుంది అనుకోండి, బట్ ఎందుకు మిస్టేక్స్ చేయడం అన్నట్టు చెప్తున్నా. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయము, మనకు రెగ్యులర్ సీట్ రావాలి అంటే వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో చేసిన. ఎందుకంటే రెగ్యులర్ సీట్ వస్తే మనం ఒక్క రూపాయి కూడా కోర్స్ ఫీజు కట్టాల్సిన అవసరం ఉండదు. అదే సెల్ఫ్ ఫినాన్స్ సీట్ అయితే కొన్ని వేలల్లో మనం ఎవ్రీ ఇయర్ ఒక టూ ఇయర్స్కి దాదాపు ఒక twenty thousand thirty thousand course fee కట్టాల్సి వస్తుంది. సో అందుకని రెగ్యులర్ సీటు చాలామంది కోరుకుంటారు కాబట్టి, సో రెగ్యులర్ సీట్ వచ్చేటట్టు వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి, ప్రయారిటీస్ ఎట్లా ఇవ్వాలనేది ఆల్రెడీ డీటెయిల్డ్ వీడియో చేసిన. సో దానికి సంబంధించిన లింక్ కింద కమెంట్ బాక్స్లో పిన్ చేసి పెట్టిన ఫస్ట్ కమెంట్లో. సో వన్స్ ఈ వీడియో అయిపోయినాక ఫస్ట్ కమెంట్లో ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. సో మీకు వచ్చిన ర్యాంక్కి ఎన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టాలి అండ్ యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ వచ్చేటట్టు వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి అనేది కూడా ఆ వీడియోలో డిస్కస్ చేసిన. కింద కమెంట్ సెక్షన్లో లింక్ ఉంది. సో వన్స్ ఈ వీడియో అయిపోగానే ఆ వీడియో చూడండి, రైట్. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్స్ రూపంలో కమెంట్ సెక్షన్లో అయితే మీరు కమెంట్ చేయండి, మ్యాక్సిమం రిప్లై ఇస్తా. Okay, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.